భారతదేశం గర్వించదగ్గ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య ప్రకాశం జిల్లావాసి కావడం మన అదృష్టమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు అన్నారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి వేడుకలు ఒంగోలు కేబీ రెస్టారెంట్లో ఘనంగా నిర్వహించారు. ఒంగోలు లైసెన్స్డ్ ఇంజనీరింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, నగర commissioner Venkateswararao, president NS Raju, secretary V Madhubabu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంగోలులో ఎక్కడైనా ఓ సర్కిల్కు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరును పెట్టి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. లైసెన్స్డ్ ఇంజనీరింగ్ అసోసియేషన్ సభ్యులైన ఇంజనీర్లను ఘనంగా సత్కరించారు. నగర corporation assistant planning officer Sudhakar, town planning officer Baburao తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అల్ట్రాటెక్ సిమెంట్ ప్రతినిధి గణేష్ రాజు తదితరులు హాజరయ్యారు.
ఇంజనీర్స్ డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మధు గారు, అదేవిధంగా మా మేయర్ గారు సుజాత గారు, అదేవిధంగా ఒంగోలు అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజు గారు, ఇంకా దీనికి అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ వారు కూడా దీనికి స్పాన్సర్ చేసి ఇంజనీర్ డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన అల్ట్రాటెక్ సిమెంట్స్ కంపెనీ వారు కూడా నా అభినందనలు తెలియజేస్తూ అందరు కూడా ఎవరైతే ఇంజనీర్స్ ఇక్కడికి వచ్చారో వాళ్ళందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సమాజంలో ఇంజనీర్స్ అనే వాళ్ళకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈరోజు అందులో 146వ జయంతి మన విశ్వేశ్వరయ్య గారికి. ఆయన సందర్భంగానే ఈరోజు మనకి ఇంజనీర్స్ డే అని పెట్టడం, వాళ్ళంతా కూడా కృషి పట్టుదల వల్లే ఈరోజు సమాజంలో అనేక సమస్యలు కానీ అన్నీ కూడా లేకుండా పోవటానికి ముఖ్య కారణం. ఎందుకంటే ఈరోజు నాకు బాగా తెలుసు, మేము కర్ణాటకలో మేము చదువుకునేటప్పుడు కూడా తెలుసు, ఆయన విశ్వేశ్వరయ్య గారు ఆ తుంగభద్ర డ్యామ్ కానీ, ఈరోజు కర్ణాటకలో ఆయన మ్యూజియం కూడా ఉంది, డ్యామ్ కానీ ఇవన్నీ కూడా ముందు చూపులతోటి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉన్నా కూడా మనకి స్టోర్ చేసుకునే ఆలోచనలు కూడా ఆ ఇంజనీర్లు అప్పుడు ఉండే వాళ్ళకి రావటం, దాన్ని అమలుపరచటం, ఈరోజు అనేక పరిస్థితులు ఈరోజు మనం కూడా చూస్తున్నాం.
ఈరోజు రోడ్స్ కానీ, అదేవిధంగా బిల్డింగ్స్ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా మన ఇంజనీర్స్ డిజైన్ చేసినవి. ఈరోజు ఫ్లైఓవర్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఫారెన్ కంట్రీస్కి ధీటుగా ఈరోజు మనకి ఎక్స్ప్రెస్ రోడ్స్ కానీ, అదేవిధంగా షాపింగ్ మాల్స్ కానీ, ఇవన్నీ కూడా మన ఇంజనీర్స్ డిజైన్ చేసినవి. ఈరోజు ఒక్కొక్కటి సంవత్సరానికి సంవత్సరానికి కొత్త మార్పులతోటి ఈరోజు జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇంజనీరు విశ్వేశ్వరయ్య గారి యొక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్కి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి ఇంజనీర్స్ నేను పెద్దగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే వారి ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరందరూ కూడా ఇంజనీర్లు అయ్యారనేది నా యొక్క ఆలోచన. ఇకపోతే ఆయన మన భారతదేశానికి ఎనలేని సేవలు చేశారు. అంటే ఇప్పుడంటే చాలా టెక్నాలజీ ఉంది, కానీ టెక్నాలజీ లేని టైంలో మరి ఆయన ఎన్ని రకాలుగా ప్రాజెక్ట్స్ ఎన్ని ప్రాజెక్ట్స్ కట్టించారు. ముఖ్యంగా మరి కర్ణాటక స్టేట్లో అంత డెవలప్ అయిందంటే కారణం అది వారి యొక్క చలవే. అది ముఖ్యంగా ఆయన కట్టించిన వాటిలో ఈ కృష్ణరాజ సాగర అదొకటి. మన వైజాగ్ గురించి మనకు అందరూ తెలుసు. వైజాగ్లో తుఫాన్ వచ్చేటప్పుడు అక్కడ దాని తుఫాన్ అరికట్టడానికి కూడా వారు పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడంలో ముందంజలో ఉన్నారు. అలాగే మన మూసీ నది కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ఇంచుమించుగా వారు మరి ముంబైలో కానివ్వండి, కలకత్తా కానివ్వండి, అన్ని స్టేట్స్లో కూడా వారి యొక్క సేవలను అందించడం అనేది మనం చూస్తూ ఉంటాం.
జయంతి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 164వ జయంతిని సందర్భంగా ఆయన జయంతిని ఇంజనీర్స్ డేగా ప్రపంచం మొత్తం కూడా చేసుకుంటున్నారు. ఈరోజు Ongole municipal corporation, Ongole urban development corporation తరపున ఇంజనీర్స్ డే సెలబ్రేషను ఈ కేబీ రెస్టారెంట్లో చేసుకున్నాము. దీనికి గాను ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు మరియు మేయర్ గారు గంగాడ సుజాత గారు మరియు మన ఇంజనీర్స్ ప్రతినిధులందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గురించి చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు కొనియాడారు. ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా దీన్ని ప్రతి ఒక్క స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నారు. అదేవిధంగా ప్రతి ఇంజనీరు మేము కూడా అదేవిధంగా ముందుకెళ్తామని చెప్పున్నాము. ఈ సందర్భంలో ఎమ్మెల్యే గారిని కూడా ఒక రెండు కోరికలు కోరినాము. ఎమ్మెల్యే గారు దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. అవి ఏంటంటే, ఒక జంక్షన్ని మోక్షగుండం విశ్వేశ్వరయ్య జంక్షన్గా పేరు పెట్టాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరినాము. మేము అడిగిన వెంటనే ఎమ్మెల్యే గారు కాదనకుండా మేము మోక్షగుండం విశ్వేశ్వర సర్కిల్ ఎంవీఆర్ సర్కిల్ అని చెప్పేసి అనుకున్నాము. ఆ విధంగా పేరు పెడితే ఎమ్మెల్యే గారు కాదు కాదు, దాన్ని పూర్తి పేరే పెట్టాలి, మోక్షగుండం విశ్వేశ్వరయ్య సర్కిల్ అనే పెడదాము, దానికి నేను నా సహాయం చేస్తాను, త్వరలో కూడా మీకు ఇంటిమేట్ చేస్తాను, ఒక సర్కిల్కి ఒంగోలులో ఉన్న సర్కిల్కి మోక్షగుండం విశ్వేశ్వర సర్కిల్ అని పేరు పెడదాము అని చెప్పేసి హామీ ఇచ్చున్నారు.
అందరికి కూడా నమస్కారం. ప్రతి సెప్టెంబర్ 15వ తారీఖున ఇంజనీర్ పితామహుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా క్లెసా ఇంజనీర్స్ లైసెన్స్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ తరపున మరియు అల్ట్రాటెక్ సిమెంట్ తరపున మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా వేడుకలు జరుపుకుంటాం. ఈ వేడుకలకు ప్రత్యేకంగా ఈ సంవత్సరం గౌరవ శాసనసభ్యులు మేయర్ గంగాడ సుజాత గారు వీరిద్దరు కూడా విశిష్ట అతిథులుగా మా మధ్యకు వచ్చారు. వారు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగనే ఈ గౌరవ సభలో మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ఈ విధంగా ప్రెసిడెంట్ గారు శాసనసభ్యులు గారిని రెండు విషయాలు అడిగినప్పుడు వారు స్పందన బాగుంది. వెంటనే వారు ఇంకా మంచి సలహాతో ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము అసోసియేషన్ వేడుకలు జరుపుకుంటాం సంయుక్తంగా. అలాగనే ఒంగోలు ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.